ఓకే, రెడీ చెప్పండి.
స్టార్ట్ అయినా?
Start sir. One second.
వేరే భాస్కర్ ఫ్రీగా వదిలేసుకున్నాను. ఇక్కడికి వచ్చి వేరే.
నా పేరు నాగేశ్వరరావు అండి, ఎస్ఎన్ఎస్ సైకాలజీ ఫ్యాకల్టీని. యాక్చువల్గా ఎస్ఎన్ఎస్కి ఒక అడ్వైజర్గా ఉండే వ్యక్తి నేను. ఈరోజు ఎస్ఎన్ఎస్ దాదాపు 8000 ప్లస్ ఉద్యోగాలు సాధించింది అంటే దాని వెనుక చాలా హార్డ్ వర్క్ ఉందండి. ఈరోజు ఆన్లైన్ క్లాసులు, ఆఫ్లైన్ క్లాసులు, మెంటర్షిప్ ప్రోగ్రామ్స్, అనేక కార్యక్రమాల ద్వారా విస్తృతమైనటువంటి సేవలు అందించడం జరిగింది. దాని ద్వారా 8000 ఉద్యోగాలు సాధించడం అనేది కూడా సాధ్యమైంది. ఈరోజు గృహిణులు ఎక్కడికి పోకుండా ఇంట్లో కూర్చొని హాయిగా చదువుకోగలుగుతున్నారంటే అది ఎస్ఎన్ఎస్ వల్లనే అని చెప్పగలను. రాష్ట్ర స్థాయిలో స్టేట్ టాప్ 10 ర్యాంక్స్ లో కనీసం 8 మంది ఎస్ఎన్ఎస్ విద్యార్థులు ఉన్నారు అంటే మరి దాని వెనక ఉండేటువంటి అధ్యాపకుల బృందం యొక్క సమిష్టి కృషి కానీ, మేనేజ్మెంట్ యొక్క నిర్వహణ కానీ అవి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరి అతి ముఖ్యంగా ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినటువంటి గవర్నమెంట్ కూడా మా తరపున అలానే విద్యార్థుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you, thank you so much. మొత్తం 16,000 ఉద్యోగాల్లో పీడీలు, హిందీ ఈ రెండు కోచింగ్ ఇవ్వలేదండి ఎస్ఎన్ఎస్. మిగతా 13,000 ప్లస్ ఉద్యోగాల్లో 8,000 ప్లస్ ఉద్యోగాలు మన ఎస్ఎన్ఎస్ సంస్థ సాధించింది. ఆన్లైన్ కోచింగ్ ద్వారా కానీ, ఆఫ్లైన్ కోచింగ్ ద్వారా కానీ, మెంటర్షిప్ ప్రోగ్రామ్స్ ద్వారా కానీ. ఇంకా వీటితో పాటు ఎగ్జామ్ సిరీస్ కూడా మేము ఫ్రీగా అందించాం పిల్లలందరికీ కూడా. గత 4 సంవత్సరాల నుంచి కూడా ఒకే ఖర్చుతో పిల్లవాడు 4 సంవత్సరాల నుంచి కూడా ఈ ఆన్లైన్ క్లాసులు ఫాలో అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ విజయోత్సవ సభలో పాల్గొంటూ మీరు అందరూ కూడా కళ్ళారా చూశారు, వాళ్ళ అభినందనలు కూడా మీరు గమనించారు.
ఎస్ఎస్
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
ఇది 2011 నుంచి ఈ ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ అనేది స్టేట్ లెవెల్లో ఒక మంచి పేరు సాధించడం ప్రారంభమైంది. 2020 నుంచి ఆన్లైన్ క్లాసులు స్టార్ట్ చేశారు. ఈ 5 సంవత్సరాల్లో ఒక్క రాష్ట్రంలో మీరు ఏ విద్యార్థిని తీసుకున్నా కూడా ఎస్ఎన్ఎస్ పుస్తకం చదవని విద్యార్థి కానీ, ఎస్ఎన్ఎస్ క్లాసు వినని విద్యార్థి కానీ మీకు ఎక్కడా కనిపించరండి రాష్ట్రంలో. మీరు ఎవరినైనా అడగండి, ప్రతి ఒక్కరు కూడా ఎస్ఎన్ఎస్ విద్యార్థి అనే చెబుతారు.
అప్కమింగ్ స్టేటస్లో ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ డిఎస్సి కాకుండా గ్రూప్ 1, గ్రూప్ 2లో ఫోకస్ ఉంది.
డెఫినెట్లీ అండి. ఆల్రెడీ కూడా మేము అప్కమింగ్ కాదు, ఆల్రెడీ కూడా గ్రూప్ 2 గ్రూప్ 3, గ్రూప్ 4 ఆల్రెడీ మేము కోర్సులు లాంచ్ చేసి ఉన్నాము. చాలా మంది విద్యార్థులు ఆ కోర్సు తీసుకొని ఉన్నారు. ఆల్రెడీ గ్రూప్ 2 రాసిన వాళ్ళు, విజేతలు అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నెక్స్ట్ పోలీస్ కానిస్టేబుల్స్ మీద పూర్తి స్థాయి దృష్టి పెడుతున్నాము. నెక్స్ట్ రేంజ్ లో పోలీస్ కానిస్టేబుల్స్ కు సంబంధించి పూర్తి స్థాయి మెటీరియల్స్ కానీ, పూర్తి స్థాయి ఆన్లైన్ క్లాసెస్ కానీ, పూర్తి స్థాయి ఆఫ్లైన్ క్లాసెస్ తో సహా అన్నిటి కూడా మేము త్వరలో లాంచ్ చేయబోతున్నాము. ఇది ఏపీ విద్యార్థులకు, పోలీస్ అభ్యర్థులకి ఒక సువర్ణ అవకాశంగా కూడా నేను చెప్తున్నాను.
ఓన్లీ ఏపీ వరకేనా, తెలంగాణ కూడా ఏమైనా బ్రాంచెస్?
లేదండి, రెండు రాష్ట్రాల్లో కూడా మన యొక్క ఎస్ఎన్ఎస్ అగ్రస్థానంలో ఉందనేది సుపరిచితం. మన జరిగినటువంటి డిఎస్సి, తెలంగాణ డిఎస్సిలో 60% ఆఫ్ జాబ్స్ మన ఎస్ఎన్ఎస్ విద్యార్థులు, ఆన్లైన్ విద్యార్థులు సాధించారు. అక్కడ కూడా మన ఎస్ఎన్ఎస్ యొక్క జెండా పాతకపోయింది. తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా మంది విద్యార్థులు మన పుస్తకాలు, మన ఆన్లైన్ కోర్సులు, మన ఎగ్జామ్ సిరీస్లు కూడా ఫాలో అవుతున్నారు. ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా తెలంగాణ టెట్ పడబోతుంది. మరి వాళ్ళ నుంచి చాలా రెస్పాన్స్ మాకు ఫోన్ల ద్వారా తెలుస్తూ ఉంటుంది.
రాబోయే రోజుల్లో సివిల్స్ కోచింగ్ ఏమైనా స్టార్ట్ చేసే ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయా?
ప్రస్తుతానికైతే సివిల్స్ ఆలోచన అయితే లేదు. ప్రస్తుతానికి గ్రూప్ 1 వరకే మేము ఆలోచిస్తున్నాము. సో సివిల్స్ స్థాయి అంటే ఇక్కడ అంత సరైనటువంటి ఫ్యాకల్టీ మన రాష్ట్రంలో దొరకదు. మనం ఒక ప్రాజెక్ట్ చేపట్టామంటే పూర్తి స్థాయి న్యాయం చేస్తేనే దాన్ని ప్రాజెక్ట్ చేపడతాము. ఏదో అరాకొరగా పిల్లలకి డబ్బులు తీసేసుకుందాం, వాటిని వెనకేసుకుందాం అంటే ఆలోచన మన యాజమాన్యానికి ఉండదు. కాబట్టి అది సాధ్యం కాదు. దాదాపు మేము దాన్ని అయితే పెట్టలేము.
Thank you sir.
Okay, so hello అండి, నా పేరు సరిత. సో బయాలజీ ఫ్యాకల్టీని. సో ఆల్మోస్ట్ నేను ఒక 7-8 ఇయర్స్ నుంచి ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్లో టీచ్ చేస్తున్నాను. సో ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్లో ఈ గవర్నమెంట్ సో చాలా బిగ్ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది. సో చాలా మంది ఆల్మోస్ట్ 8,000 ప్లస్ స్టూడెంట్స్ ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ నుంచి క్వాలిఫై అయ్యారు. ఇది చాలా బిగ్ అచీవ్మెంట్ యాక్చువల్లీ. సో ఇది వరకు ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ కంప్లీట్గా ఆన్లైన్లో ఉండేది. సో ఎప్పుడైతే ఆఫ్లైన్కి ఫస్ట్ టైం వచ్చింది, అయినా సరే ఆంధ్రప్రదేశ్లో మారుమూల గ్రామాలలో ఉండే పిల్లలందరినీ కూడా రాబట్టింది. సో ఇక్కడ మా దగ్గర 16,000 పోస్టులకి గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇస్తే 16,000లో ఆల్మోస్ట్ 8,000 స్టూడెంట్స్ ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ నుంచే షార్ట్ లిస్ట్ అయ్యారు. అంటే ఆల్మోస్ట్ 50% రిజల్ట్ ఈరోజు ఎస్ఎన్ఎస్కి వచ్చిందనమాట. సో చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. ఆల్మోస్ట్ అన్ని జిల్లాలలో టాపర్స్, అన్ని సబ్జెక్ట్స్లో టాపర్స్ అందరూ ఎస్ఎన్ఎస్ స్టూడెంట్సే ఉన్నారు ఇవాళ. సో దానికి స్టూడెంట్స్ అందరికీ కూడా హార్ట్ఫుల్లీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. అండ్ ఇంత పెద్ద నోటిఫికేషన్ ఇచ్చి సో అన్ఎంప్లాయిడ్ యూత్కి చాలా ఎంప్లాయ్మెంట్ ఇచ్చినందుకు గవర్నమెంట్కి కూడా నేను చాలా thanks చెప్తున్నాను. At the same time, so founder S&S publication Seshu సార్కి కూడా సో హార్ట్ఫుల్లీ కంగ్రాచులేషన్స్. ఇది చాలా చాలా బిగ్ అచీవ్మెంట్. సో ఇలాంటి అచీవ్మెంట్స్ ఎస్ఎన్ఎస్ ఇంకా చాలా చాలా చూస్తుంది. ఇంకా అప్కమింగ్ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఈ ఎస్ఎన్ఎస్ సంస్థ అనేది చాలా బాగా యూస్ఫుల్ అవుతుందని కోరుకుంటున్నాను.
ఆన్లైన్లో మీ